telugu popular tv ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నా పేరు yennabhattam Narasimha Prasad, కథా నవలిక రచయితను. నేను రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను. నేను ఈ మధ్య రీసెంట్గా శ్రీమద్ రామాయణ వైభవం అనేటువంటి గ్రంథాన్ని రాశాను. దానిలో ఈ మన భవ్య రామాయణ భవ్య దేవాలయ అయోధ్యలో జరుగుతున్నటువంటి ఈ దేవాలయ ప్రారంభోత్సవ సందర్భంగా ఈ గ్రంథాన్ని నేను విడుదల చేస్తున్నాను. దీనికి ఈ తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్లకు నేను అప్లై చేస్తున్నాను, వాళ్ళు ఇస్తామంటున్నారు. రాముల వారి గురించి నేను రెండు మాటలు చెబుతాను. ఆయన మహానుభావుడు, ఆయన ఆదర్శ పురుషుడు, ఆదర్శ కుమారుడు, ఆదర్శ భర్త, ఆదర్శ స్నేహితుడు, ఆదర్శ ప్రభువు. రాముల వారు పూర్ణావతారం. అవతారాలు దశావతారాల్లో రాముడు పూర్ణావతారం. అంటే మనిషిలాగానే ఆయన జన్మనెత్తి అన్ని రకాల కష్టాలు అనుభవించి ఎలా జీవితంలో ఎలా మానవుడు ఏ విధంగా తన జీవితాన్ని గడపాలి, సమాజానికి ఎలా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఆయన మనకు ఆయన ఆచరించి చూపించాడు. ఆయన బాగా భగవంతుడైనా కూడా ఆయన ఆచరించి, ఆయన ఎప్పుడు నేను భగవంతుడిని నన్ను పూజించమని చెప్పలేదు. ఆయన మహానుభావుడు ఆయన. ఎందుకంటే ఆయన మహా గొప్ప చక్రవర్తి అయినా కూడా ఏకపత్ని వృత్తుడై కష్ట నష్టాలకు ఎదుర్కొని తండ్రి యొక్క మాటను జవదాటకుండా ఆయన 14 సంవత్సరాలు అడవికి వెళ్ళి ఆయన ఎంతో కష్టపడి ఆయన చేశాడు. ఆయన ఇంకొకటి ఏంటంటే ఆ రామాయణంలో తండ్రి యొక్క మాట జవదాట అనేది ఈ నేటి సమాజానికి చాలా ఉపయోగమైనటువంటి మాట. చాలా ఆ రోజుల్లో రాజులు కొన్ని వందల మంది భార్యలను చేసుకునేవాళ్ళు. అలా కాకుండా ఈయన ఏకపత్ని వృత్తుడై ఉండి ప్రజల యొక్క సంక్షేమం గురించి వాళ్ళ యొక్క ఆలోచనలు వాళ్ళ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా రాజ్యాన్ని పరిపాలించాడు ఆయన మహానుభావుడు. ఇది మన దేశానికే కాదు, హిందూ జాతికే కాదు, సమస్త లోకాలకు ప్రపంచాలకు అన్నిటికీ ఆయన యొక్క నడవడిక మార్గదర్శకంగా ఉంటుంది. ఏ దేశమైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ఏ ఖండమైనా సరే ఆయన తన తన భర్త తన అందరూ అనుకుంటారు రామాయణంలో ఆయన ఎవరినంటే కడజాతి వారిని శంభూకుణ్ణి చంపాడు అంటారు. అది చాలా తప్పది. ఇప్పుడు రాజ్యం ఎలా ఉందంటే ఈ ధర్మాలు అనేటువంటి యుగాల తరంగా మారిపోతుంటాయి. త్రేతాయుగంలో ఒక ధర్మం ఉంటుంది, కృతయుగంలో ఒక ధర్మం ఉంటుంది, ద్వాపర యుగంలో ధర్మం ఉంటుంది, అలా కలియుగంలో ఒక ధర్మం ఉంటుంది. ధర్మాన్ని బట్టి కాలం మారుతుంది, కాలాన్ని బట్టి ధర్మం మారుతుంది. ధర్మంలో ధర్మం ఎలా ఉంటుందంటే ఆ రోజుల్లో ఆ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు అనుగుణంగా ఆ యొక్క ధర్మాలు రాజులు ఆచరిస్తారు. శంభూకుణ్ణి చంపినా, వారిని చెట్టుచాటుని చంపినా అది ఆ రోజుల్లో అది ధర్మం అన్నమాట. ఈ రోజులు ఇప్పుడు మనం రాజ్యాంగాన్ని రచించుకున్నాం. రాజ్యాంగం 75 సంవత్సరాలు అయింది. ఇప్పటికి 100 సార్లు మనం కరెక్షన్స్ చేశాం. అంటే ఏంటి, ఆ రోజు రాసినటువంటి వాడు తెలుగు తక్కువ వాడు కాదు, తెలుగు గల వాళ్ళే. కానీ ఏంటి, కొన్ని కాలానుగుణంగా వచ్చేటప్పటికి మారిపోతుండే, ధర్మాలు మారిపోతూ ధర్మాల ప్రకారం మారిపోతున్నట్టు కాబట్టి మన యొక్క ఈ చేసేటువంటి పద్ధతి కూడా మారిపోతాయి అన్నమాట. ఆ విధంగానే రాములు వారు ఇప్పుడు ఆయన కొన్ని లక్షల సంవత్సరాలైనా కూడా ఇంకా మనం ఇంకా రామరాజ్యం రామరాజ్యం ఎందుకంటాం మనం? రాముడు రామరాజ్యంలో రాముడు యొక్క రాముల వారు ప్రజల యొక్క సంక్షేమం గురించి ఆయన పోరాడాడు. ఆయన భార్యను వదిలేశాడు. ఏదేసినా కూడా ప్రజల యొక్క అభిరుచిలోని వాళ్ళ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా ఆయన రాజ్యపాలన చేశారు. కాబట్టి ఆ మహానుభావుడు ఇప్పటికి కూడా మన రామరాజ్యం కావాలని కోరుకుంటున్నాం. రాములు వారు ఆయన యొక్క రామాయణ ఆయన యొక్క సందర్భంలో దాదాపు 17 మంది ఋషులు వచ్చారు. ఈ 15 మంది ఋషులు కూడా ఋషులకు సహాయం చేశాడని అంటున్నారు అందరూ. విశ్వామిత్రుడు ఆయన యాగం చేసినా కూడా ఆ యాగం దేనికోసం చేశాడు? ప్రజల కోసం చేశాడు. రాముల వారు ఋషులకు సేవ చేశాడు. ఋషుల మాట విన్నాడని కాదు, ఋషులు యాగాలు చేస్తే సంఘం బాగుపడుతుంది, వర్షాలు కురుస్తాయి, దేశం బాగుపడుతుంది, ఆ విధంగా చేశాడు. కానీ ఆయన ఏది చేసినా కూడా సంఘం కోసం దేశం కోసం చేశాడు. కానీ ఆయన స్వార్థం గురించి ఏమి చేయలేదు. మన మనుషులకు ఆదర్శంగా ఉండడానికి మనం చేశాడు కాబట్టి ఆయన ఆదర్శ పురుషుడు అయ్యాడు ఇప్పటి వరకు కూడా. ఎందుకని ఈ సందర్భంగా మనం నేను ఈ భవ్య నా దేవాలయం సందర్భంగా నేను చెబుతున్నాను, ఆ రాముల వారి యొక్క చరిత్ర మనం చాలా ఇప్పటికి దాదాపు మనకు వాల్మీకి రచించిన తర్వాత కొన్ని వందల మంది రచించారు రామాయణాలు. అందులో ఇది కంబ రామాయణం ఉంది, పోతేనేమో సంస్కృతం రామాయణాలు ఉన్నాయి, చాలా రాశారు. మన తెలుగులో కూడా చాలా రచనలు ఉన్నాయన్నమాట. కోన బుద్ధారెడ్డి రాశారు, పోతేనే మొల్ల రాసింది, పోతేనే ఉషశ్రీ గారు రాశారు, ఎంతో మంది రాశారు. ఇంకా ఎందుకు రాస్తున్నారు ఇవన్నీ? ఆనాటి రాముల వారి యొక్క ఆచరించినటువంటి ఆ ధర్మాలు, ఆ నియమాలు అవన్నీ రాబోయే తరాల వాళ్ళు కూడా ఆచరించి మన దేశం సుభిక్షితంగా సంఘం శాంతి సౌభాగ్యాలతో వీళ్ళు చల్లాలని ఉండాలి. అందువల్ల చెప్పి మనం ఈ రామాయణ రచన అనేది పరంపరంగా సాగుతూనే ఉండాలి. ఆ సాగుతూనే ఉంటేనే మన సమాజం కానీ దేశం కానీ బాగుపడి మన ప్రపంచంలో మన దేశం ఒక అత్యున్నత స్థానంలో, గురుస్థానంలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.